సీఎం చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వంలో తామంతా చాలా సంతోషంగా ఉన్నామని ఒంగోలు నలభై నాలుగు నలభై ఐదు డివిజన్లకు చెందిన ప్రజలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావుకు తెలిపారు. సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా ఎమ్మెల్యే డివిజన్లోని ఇంటింటికి తిరిగి సుపరిపాలన గురించి ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ముందుగా పోలేరమ్మ దేవస్థానంలో దామచర్ల ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఇంటింటికి తిరిగి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతున్నాయా అని ప్రజలను అడిగి తెలుసుకున్నారు. తల్లికి వందనం కింద తమ పిల్లలకు డబ్బులు పడ్డాయని ఎమ్మెల్యేకి తెలిపారు. సామాజిక భద్రత పింఛన్లు అందుతున్నాయని పలువురు తెలిపారు. ఇంటింటికి తిరిగే సమయంలో వారి సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. కొంతమంది తమకు తాగునీరు సరిగా రావటం లేదని చెప్పారు. కొత్త పైపు లైన్లు వేస్తున్నామని, త్వరలోనే నీటి సమస్య తీరుతుందని హామీ ఇచ్చారు. డ్రైనేజీ సమస్య గురించి కొందరు చెప్పగా సమస్య పరిష్కారానికి సంబంధిత అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు. కర్నూలు రోడ్డు ఫ్లైఓవర్ నుంచి శ్రీరామ్ కాలనీ వరకు తొంభై నాలుగు లక్షలతో ఏర్పాటు చేయనున్న డిఐ వాటర్ పైప్ లైన్ నిర్మాణానికి శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు శంకుస్థాపన చేశారు. పైపు లైన్ నిర్మాణం పూర్తయితే డివిజన్ల పరిధిలోని ప్రజలకు తాగునీటి సమస్య తీరుతుందని అన్నారు. కార్యక్రమంలో టీడీపీ నగరాధ్యక్షుడు బండారు మదన్, ప్రధాన కార్యదర్శి బొడ్డపాటి వెంకట్, డివిజన్ అధ్యక్షుడు, బూత్ కన్వీనర్లు పాల్గొన్నారు.
పట్టాలు ఇచ్చేటప్పుడు రాసుకోండి. ఇబ్బందులు ఉన్నాయా? ఏ బాడిగిల్లా? అవునా? ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ? అంటావే స్థలం వద్దా? ఎక్కడి నుంచి వచ్చారు? సార్ అది వస్తా ఉందా? అంతా బాగానే ఉన్నారా?
ఒరే ఒరే ఒరే
ఇప్పుడు ఎన్నిసార్లు తిరుగుతుంది.
బాగున్నాయా?
వెనక్కుండండి. కాదండి, వెనక బండి. దబాంగ్ దబాంగ్ దబాంగ్.
Sir sir
sir sir sir చూడండి సార్.
ఓకే.
లోగోలు తీసుకో.
ఈరోజు సుపరిపాలన తొలి అడుగు సందర్భంగా ఈరోజు నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు డివిజన్స్లో ఇవాళ పర్యటించాం. ఇవాళ ప్రజల దగ్గరికి వెళ్ళాం, ప్రజల సమస్యలు అందరిని కూడా అడిగాం. ఎక్కువ పర్సెంట్ అందరు కూడా బాగున్నామని చెప్పారు. అదేవిధంగా కొంతమందికి లాస్ట్లో ఉండే వాళ్ళకి నీళ్లు టైం కావాలి, కొంచెం ఎక్కువ టైం అయితే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు కూడా అడగటం జరిగింది. దానికి మేము ఒకటే చెప్పాం, ఇవాళే శంకుస్థాపన చేసాం. తొంభై ఐదు లక్షలతోటి ఈరోజు ఇక్కడ పైప్ లైన్ అది వరకు ఉండేది ఆరు ఇంచులు ఉండేదాన్ని ఇవాళ పన్నెండు ఇంచులు పెద్ద పైప్ లైన్ ఇవాళ వేసాం. ఆ పెద్ద పైప్ లైన్ రెండు నెలల లోపల ఇది పూర్తవుతుంది. అయిన తర్వాత డిస్ట్రిబ్యూషన్ వల్ల కింద దాకా నీళ్ళు వెళ్ళేదానికి అవకాశాలు పెరుగుతాయి. కాబట్టి ఇది అయిన తర్వాత మీకు ఇంప్రూవ్ అవుతుంది, ఖచ్చితంగా మీకు అందరికి ఇబ్బంది రాదు. అప్పుడు కూడా వచ్చిందంటే అక్కడ ఉండే ప్రాబ్లం ఏదైనా ఉంటే రెక్టిఫై చేస్తామని చెప్పి కూడా అక్కడ ఉండే ప్రజలకు చెప్పడం జరిగింది. దాంతోపాటు అమృత్ టూలో అంతా కూడా టౌన్ అంతా మారుస్తున్నామని కూడా వాళ్ళ నోటీసుకు తీసుకెళ్ళాం. మేజరు అదొకటి తప్పితే కొంతమందికి స్థలాలు పట్టాలు కావాలన్నారు. పట్టాలు ఏదైతే రెండించులు ఇస్తా ఇస్తానన్నామో దాన్ని కూడా తొందరలోనే పట్టాలు కూడా పంపిణీ కార్యక్రమం కూడా చేపడతాం. ఇంకా మిగతా విషయాల్లో దాదాపు వచ్చాక శానిటేషన్ కానీ మిగతా అన్నీ కూడా బాగానే ఉందని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఏదైనా కూడా ఈరోజు ప్రభుత్వం వచ్చిన సంవత్సరం తర్వాత జరుగుతున్న సంక్షేమ పథకాలన్నీ కూడా ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్తూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఉండే పరిస్థితుల్లో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్డీఏ కూటమిలో అన్ని విధాలు కూడా ప్రజలు అభివృద్ధితో పాటు ప్రజల ఇళ్లలో సమస్యలు కూడా పోవాలి, అందరూ కూడా సంతోషంగా ఉండాలి అనేదే ఉద్దేశమే మా ఉద్దేశం అని చెప్పి కూడా తెలియజేస్తూ దాని రీతిలో ఈరోజు కష్టపడుతున్నామని చెప్పి కూడా మేము.